జిల్లా మేడిగడ్డ ప్రాజెక్టులో నీళ్లాపకుండా ఇసుక బేరం చేసుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు మనలందరినీ కూడా పొలాలు ఎండబెట్టి రైతులు గుండెలు పలిగేలాగా చేశారు. కేసీఆర్ ప్రభుత్వంలో రైతులకు రైతు భరోసా వచ్చింది, మహిళలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చింది, రెండు వేల రూపాయలు వృద్ధులకు, నాలుగు వేల రూపాయలు వికలాంగులకు పెన్షన్లు సరిగ్గా వచ్చినాయి. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇస్తానన్న నాలుగు వేలు ఇవ్వకపోను, ఇచ్చే రెండు వేలు కూడా మూడు నెలలకు కొట్టిండి పదహారు నెలల్లో. ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలి. మహిళలకు సబ్సిడీ గ్యాస్ ఇస్తానడు, ఇంతవరకు మీ అకౌంట్లలో ఎవరికైనా పెట్టాయా మీరే చెప్పండి. అలాంటి పరిస్థితులలో నరేంద్ర మోడీ మళ్ళీ గ్యాస్ మీద యాభై రూపాయలు పెంచి ప్రజల మీద అధిక భారాన్ని మోపిండు. రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి, కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ, కాంగ్రెస్ బీజేపీ పార్టీలు కలిసి ప్రజలపైన అధిక భారాలు మోపుతూ ఇబ్బంది పెడతా ఉన్నాయి. కేసీఆర్ లేకపోవడం వల్ల రైతులకు, ప్రజలకు, అన్ని వర్గాల వారికి కూడా ఇబ్బందులు రావడం జరిగింది. మీరందరూ కలిసి ఒక మార్పు కోరుకుందామని కాంగ్రెస్ కోట్లేస్తే ప్రజల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నారు కాంగ్రెస్ పెద్దలు తప్ప ఏ ఒక్క కార్యక్రమాన్ని, ఏ ఒక్క సంక్షేమాన్ని, ఏ ఒక్క అభివృద్ధిని కూడా ఈ ప్రాంతానికి, ఈ గ్రామాలకు అందియలేదు. కాబట్టి దయచేసి ప్రజలారా మీరందరూ గమనించండి, ఒకసారి కాంగ్రెస్ కోటేయడం వల్లనే ఈ పరిస్థితి వచ్చింది. మళ్ళీ రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఏ వచ్చినా, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఏ ఎన్నికలు వచ్చినా మీరందరూ కాంగ్రెస్ కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థులకు ఓట్లేసి గెలిపించినట్లయితే ఈ మూడేళ్లు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీసి మన ప్రజలకు రావాల్సినటువంటి హక్కులన్నింటినీ కూడా రాబట్టుకోవడానికి వీలవుతుందని మీ అందరికీ తెలియజేస్తూ జై తెలంగాణ.